హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగానే ఉన్నారనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే దానిమ్మకాయ జ్యూస్ ప్రిపేర్ చేయడం ఎలా అనేది చెప్తున్నాను. ఎందుకంటే దానిమ్మకాయ అనేటప్పటికి అందరూ నెగ్లెక్ట్ చేస్తారు. యాక్చువల్లీ అది చాలా మంచిది, అంతకన్నా సింపుల్ కూడాని. కానీ అబ్బా దానిమ్మకాయ అని అంటుంటారు చాలామంది ఇళ్లల్లోని. ఇప్పుడు నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా ఈజీ అండి. అసలు పని తక్కువ, హెల్త్కి మంచిది, ఇంకా అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. దీనిలోనని కాదు, ఏ ఫ్రూట్లోనైనా అంతే. కాకపోతే ఏంటంటే అందరము మనం దానిమ్మకాయని బాగా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. చూడండి, నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు జ్యూస్ ప్రిపేర్ చేసినట్టయితే చాలా ఈజీగా అవుతుందండి. దీనికోసం నేను 2 దానిమ్మకాయలు తీసుకుని గింజలుగా చేసిన తర్వాత మిక్సీ పట్టాను. ఒకసారేనండి, మిక్సీ కన్నా జ్యూసర్ అయితే ఇంకా బాగుంటుంది, కానీ క్లీన్ చేసుకోవడం కష్టం. దానికన్నా క్లీనింగ్ సర్వెంట్స్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు. దానికోసం ఇదే మిక్సీయే బెటర్ అండి. జస్ట్ ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఫిల్టర్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో.
నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి అడుగుతున్నాను. Thank you.